అందరికీ నమస్తే అండి. 2024 సంవత్సరం మరికొన్ని గంటల్లో ముగియబోతోంది. 2025 కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతున్నాం. సో ఈ 2024 ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో 2024లో జరిగిన ఎన్నికలు, 2024లో జరిగిన రాజకీయం మొత్తం మన రాష్ట్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో శాశ్వతంగా లిఖించబడుతుంది. ఎందుకంటే ఒక పార్టీ పూర్తిగా రాజకీయ పతనావస్థకు చేరిన సంవత్సరం ఇది. ఒక పార్టీ 100కి 100% స్ట్రైక్ రేట్తో జాతీయ స్థాయిలో ఖ్యాతి పొందిన సంవత్సరం ఇది. సో ఈ రెండింటికి మూల కారణం ఒక వ్యక్తి, ఒక పొలిటీషియన్. ఆ పొలిటీషియనే పవన్ కళ్యాణ్ గారు. ఒక పార్టీ పతనావస్థకు చేరింది, ఒక పార్టీ 100% స్ట్రైక్ రేట్తో జాతీయ స్థాయిలో పేరొందింది. సో కూటమి ఇప్పుడు అధికారంలో వచ్చింది. ఈ ఓవరాల్ పరిణామాలకు కారణం పవన్ కళ్యాణ్ గారు. సో అందుకే 2024 సంవత్సరం మొత్తానికి పొలిటికల్ గేమ్ చేంజర్ ఆయనే. ఎందుకు? అదేంటి, సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా, తెలుగుదేశం పార్టీ 134 సీట్లు గెలుచుకుంది కదా, జనసేన పార్టీ 21 సీట్లే కదా, సో కూటమిలో టీడీపీ తర్వాతే కదా జనసేన అని కొంతమందికి డౌట్లు రావచ్చు. కానీ గేమ్ చేంజ్ చేయడానికి కీలకమైన అడుగులు వేసింది, మొత్తం ఈ కూటమి ఏర్పడడంలో ప్రధాన భూమిక పోషించింది ఖచ్చితంగా 100కి 100% పవన్ కళ్యాణ్ గారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు ఇనిషియేషన్ తీసుకోకపోతే టీడీపీ జనసేన పొత్తు ఉండదు. ఆ రోజు జైల్లో చంద్రబాబు నాయుడు గారిని పరామర్శించడానికి వెళ్ళి 2023 సెప్టెంబర్ 10వ తేదీన అనుకుంటా కదా, చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పరామర్శించడానికి వెళ్ళి ఆయనతో మాట్లాడి ఇమీడియట్గా బయటకు వచ్చి పొత్తు పెట్టుకుంటున్నాం అని ప్రకటించి, బీజేపీని కూడా పొత్తులో దించడానికి బీజేపీ పెద్దలను ఒప్పించి మొత్తం తానే నడిపించారు. మూడు పార్టీలను ఏకం చేయడంలో బీజేపీ వాళ్ళు చంద్రబాబు గారినో చంద్రబాబు గారిలో ఉన్న సీనియారిటీను నమ్మలా, పవన్ కళ్యాణ్ గారిని నమ్మారు. పవన్ కళ్యాణ్ గారు మధ్యవర్తిత్వం వహించారు. ఈ మూడు పార్టీలు కూటమిగా ఏర్పడ్డాయి కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారి పతనం మొదలైంది. ప్లస్ ఇందులో నిజానికి జనసేన పార్టీ ఒరిజినల్ బలం కంటే తక్కువ సీట్లే తీసుకున్నారు వాస్తవంగా. మేబీ వాళ్ళకున్న బలానికి ఇంకొక 7-8 సీట్లు తీసుకోవచ్చు కాక, 30 సీట్లు తీసుకోవచ్చు కాక. కానీ ఎక్కడైనా దెబ్బతింటారేమో, కోఆర్డినేషన్ చెల్లక మళ్ళీ ఎక్కువ తీసుకొని కొన్ని ఓడిపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి లాభం జరుగుద్దేమో అని ఎన్నైతే గెలవగలరో, ఎక్కడైతే 100కి 100% గెలుపు అవకాశాలు ఉంటాయో అవే తీసుకున్నారు. సీట్ల విషయంలో కాంప్రమైజ్ అయ్యారు, తగ్గారు.
తర్వాత ఎటువంటి పేచీ లేకుండా, ఎటువంటి సమన్వయ లోపాలు లేకుండా, ఎటువంటి అంతర్గత వ్యవహారాలు లేకుండా, ఎటువంటి డబుల్ గేమ్స్ లేకుండా, నిష్కల్మషంగా, నిరభ్యంతరంగా, దాగుడు మూతలు లేకుండా గవర్నమెంట్లో చేరడం, డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించడం, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించడం, అక్కడ వరకు ఒక ఎత్తు. సో ఎన్నికల్లో పోటీ చేసిన ఎంపీ సీట్లు గెలిచారు, ఎమ్మెల్యే సీట్లు గెలిచారు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు. సో ఆ తర్వాత డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అక్కడ మొదలైంది అసలైన గేమ్. మీరు ఒక్కసారి అందరూ ఆలోచించండి, రాష్ట్రంలో ఏ ఇష్యూ జరుగుతున్నా ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారే వెళ్ళిపోతున్నారు. ఒకసారి గమనించారా మీరు? ఎక్కడ ఏ పెద్ద ఇష్యూ జరుగుతున్నా పవన్ కళ్యాణ్ గారే అక్కడ సెంటర్ పాయింట్ అవుతున్నారు. నిన్నగా మొన్న ఒక 3 రోజుల కిందట కడపలో ఎంపీడీఓని కొడితే ఆయన ఇమీడియట్గా వెళ్ళారు. అప్పుడు వరకు ఏ మంత్రి కూడా తన శాఖ మీద ఎవరి మీద దాడి జరిగితే వెళ్ళాల, కనీసం స్పందించాల. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇమీడియట్గా వెళ్ళారు. అలాగే విజయవాడ వరదల్లో ఆయన రాలేదు రాలేదు అనిపించుకున్నారు. కానీ లేటుగా వచ్చిన వెంటనే 6 కోట్లు భారీగా విరాళం ప్రకటించి పంచాయతీలకు 400 పంచాయతీలకు ఒక్కో పంచాయతీకి 1,00,000 రూపాయలు తన సొంత నిధులు ఇచ్చారు. అలాగే తిరుమల లడ్డు వ్యవహారంలో 11 రోజుల పాటు దీక్ష చేశారు, వారాహి డిక్లరేషన్ ప్రకటించారు. తర్వాత జాతీయ స్థాయిలో చర్చనీయాంశమైన కొన్ని కొన్ని అంశాలను తన నెత్తిన వేసుకున్నారు. ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీలో కేంద్ర మంత్రులను కలిశారు, కొన్ని కొన్ని అంశాల మీద ఒప్పించారు. ఒకవైపు రాజకీయము, మరోవైపు పరిపాలన, అంటే ఒకవైపు లీడర్గా, మరోవైపు పాలకుడుగా, నాయకుడిగా, పాలకుడుగా, ఈ రెండు బాధ్యతలను కూడా ఆయన సమర్థవంతంగానే పోషించారు. చంద్రబాబు నాయుడు గారికి అధికారంలో ఉండటం కొత్త ఏమీ కాదు, సీఎంగా ఉండటం కొత్త ఏమీ కాదు, లోకేష్ గారికి మంత్రిగా ఉండటం కొత్త ఏమీ కాదు. కానీ పవన్ కళ్యాణ్ గారికి మంత్రిగా ఉండటం కొత్త. తెలుగుదేశం పార్టీకి అధికారంలో ఉండటం కొత్త ఏమీ కాదు, కానీ జనసేన పార్టీకి అధికార కూటమిలో భాగస్వామ్యం అవ్వడం కొత్త. సో ఈ ఎన్నికల్లో ఒకవేళ పొత్తు లేకపోతే ఏమో టీడీపీ గెలిచేదో లేదో, జగన్మోహన్ రెడ్డి గారిని అంత దారుణంగా ఓడించేవాళ్ళో లేదో, ఓట్ల చీలిక ఏ స్థాయిలో ఉండేదో, ఎవరు ఎలా ఉండేవాళ్ళో ఊహించడం కూడా కష్టం. ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలి హంగ్ అసెంబ్లీ అయినా వచ్చేదేమో. సో అంటే అది ఊహించలేం కూడా, అది అసలు ఇప్పుడు అప్రస్తుతం యాక్చువల్ ఆ టాపిక్. సో ఎన్నికల వరకు మూడు పార్టీలను సమన్వయం చేసుకొని లీడర్గా పార్టీని నడిపించి పార్టీలో అందరినీ ఒప్పించి కొంతవరకు అంటే ఆయన రాజకీయాల స్థితిగతిని మార్చారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అంత దారుణంగా ఓడించడంలో పవన్ కళ్యాణ్ గారు ముఖ్య భూమిక పోషించారు అనడంలో ఏమాత్రం సందేహం లేదు.
కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు 2024 ఎన్నికలు జనసేన పార్టీకి చరిత్రలో మిగిలిపోతాయి అన్నమాట. ఆ పార్టీకి పోటీ చేసిన అన్ని సీట్లు గెలిచారు కాబట్టి, జాతీయ స్థాయిలో పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ పెరిగింది కాబట్టి. ఒక్క మాట మాత్రం నిజమండి, పవన్ కళ్యాణ్ గారి ఎంటైర్ కెరీర్లో ప్రస్తుతం ఆయన ఉన్నది పీక్ స్టేజ్, పీక్స్. మేబీ భవిష్యత్తులో ఆయన అంతకుమించిన స్థాయికి వెళ్తారో లేదో చెప్పలేం. అంతకుమించిన స్థాయి అంటే ఏంటి? కేంద్ర మంత్రి లేదా రాష్ట్ర ముఖ్యమంత్రి, చెప్పలేం. ఆ స్థాయికి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. భవిష్యత్తును మనం ఇప్పుడే ఊహించలేం, చెప్పలేం. కానీ ఇప్పుడు మాత్రం ఆయన ఉన్నది అత్యున్నత దశ. ఇప్పుడు వరకు చూసుకుంటే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, డెసిషన్ మేకింగ్లో కీలకంగా ఉన్నారు, అలాగే పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు, పార్టీని ఒకవైపు బలోపేతం చేస్తున్నారు, ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ కొన్ని శాఖలకు మంత్రిగా ఉంటూ పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ ఇటువైపు రాజకీయం చేస్తున్నారు, పార్టీలో కొత్త వాళ్ళని చేర్చుకుంటున్నారు, కొత్త నాయకత్వాన్ని తయారు చేస్తున్నారు. ఇట్లా జనసేన పార్టీ ఈ 2024ను అయితే చాలా జాగ్రత్తగా వాడుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు 2024 ఎన్నికల్లో star politician of the year అనుకోవచ్చు. సో పవర్ గేమ్ ఎలా ఉంటుంది అనేది పాలిటిక్స్లో ఆయన చూపించారనమాట. ఒక్కసారి ఒకవేళ పొత్తు లేకపోతే ఎలా ఉంటుంది అనేది ఎవరికి వాళ్ళు ఊహించుకోండి. అంటే నేను ఇక్కడ టీడీపీ అధికారంలోకి రాదు అని చెప్పలేను, రావచ్చు రాకపోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అంత పతనావస్థ అయితే ఉండదు, అంత దారుణంగా అయితే వైసీపీ పడిపోదు. సో అప్పుడు బీజేపీ వాళ్ళు డబల్ గేమ్ ఆడతారేమో, బీజేపీ పెద్దల్ని ఒప్పించి కన్విన్స్ చేసి టీడీపీతో పొత్తు పెట్టుకోవడమే ఇక్కడ కీలకమైన అడుగు. అది జరిగింది కాబట్టే ఓట్ల చీలిక అనేది లేదు, విపరీతమైన వేవ్ గాలి పుట్టుకొచ్చిందనమాట. ఆ గాలి రావడానికి కారణం కూడా పవన్ కళ్యాణ్ గారే అంటాను నేను. సో అందుకే ఈ 2024 మాత్రం జనసేన పార్టీకి ఇచ్చేయచ్చు, పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చేయచ్చు. మేబీ నెక్స్ట్ ఇయర్ ఎలా ఉండొచ్చు, ఎవరు లేస్తారో ఎవరు పడిపోతారో అదంతా తర్వాత విషయం. 2024 మాత్రం జనసేన పార్టీది, పవన్ కళ్యాణ్ గారిదే. Thank you.